Welcome to the holy presence of the Lord Jesus, who is the King of Kings and the Lord of Lords. దేవాది దేవుడు మహిమ పరచబడును గాక. హల్లెలూయా. శోధనలో జయించగల శక్తి నీ స్తుతిలో ఉంది. ఆపత్కాలం మందు నమ్ముకుని తగిన యెహోవాను ఆశ్రయించే శక్తి నీ స్తుతికున్నది. కనుక ఇప్పుడు గంభీరముగా ఈ పాట పాడుకుందాం. నన్ను చేర్చు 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 రక్షక, నీవు పడ్డ సేవకు. నన్ను చేర్చు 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 రక్షక, గాయపడ్డ ప్రక్కకు నేని వాడనై ఉండను యేసు ప్రియ రక్షకా. నీవు చూపే ప్రేమనుగాంచి నన్ను చేర్చు నీ దరి. గంభీరముగా యేసయ్యా. నన్ను చేర్చు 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 రక్షకా, నీవు పడ్డ సేవకు. నన్ను చేర్చు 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 రక్షకా. గాయపడ్డ ప్రక్కకు గాయపడిన పక్కన మహింపరుద్దాం. గాయపడి నిన్ను ఆ యొక్క జిగటగల ఊబిలోంచి పైకి లేవనెత్తిన మహిమయుక్త అనుభవమునకు మనం చప్పట్లు కొడదాం. ప్రియ బిడ్డలారా, దేవాది దేవుడే మహిమ పరచబడును గాక.
ఆమెన్, ఆమెన్, ఆమెన్. ప్రియ బిడ్డలారా, ఈరోజు మన యొక్క టాపిక్ మన్నాలో మర్మము. మన్నాలో మర్మము. ఎందుకంటే ఈరోజు మనకు ప్రత్యేకంగా మనం ఏం చేయ అంటే ప్రభుభోజన బల్లలో ప్రవేశిస్తున్నాం, ప్రభు యొక్క శరీరంను ప్రభు యొక్క రక్తంను సేవిస్తున్నాం. కమ్యూనియన్ అంటే ఏమిటి? కమ్యూనియన్ కమ్యూనియన్ ప్రభుభోజన సంస్కారం అంటే ఏంటంటే కమ్ ఇన్ యూనియన్. అంటే ఆ యొక్క ప్రభు భోజన బల్ల అంటే ఏంటంటే విశ్వాస సంఘమైన మనం ఒకరితో ఒకరు ఆత్మీయ ఆ యొక్క ప్రేమను కలిగి ఉండుట, మనమందరము కలిసి మన సృష్టికర్త అయిన యేసు ప్రభుల యొక్క ఆత్మలో ఐక్యత చెంది ఉండుట. నోటితో అంటే కాదండి, ఆత్మలో మనము అది ప్రతిష్ఠించాలి. ఇక్కడ మనం చూద్దాం ప్రియబిడ్డలారా, కమ్ ఇన్ యూనియన్. యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై రెండవ వచనం మీకు చదవబడింది కదా. ఇక్కడ పరలోకం నుండి వచ్చే ఆహారము మోషే మీకు ఇయ్యలేదు, నా తండ్రి ఏ పరలోకం నుండి వచ్చే నిజమైన ఆహారము నీకు అనుగ్రహిస్తున్నాడు. ప్రభువారు వాక్యంను చెప్తుంటే తండోపతండాలుగా వచ్చేస్తున్నారు. యోహాను సువార్త ఆరో అధ్యాయంలో కమ్యూనియన్ అనే ప్రభు భోజన సంస్కారం యొక్క శ్రేష్టత మర్మము అక్కడ దాచబడి ఉన్నవి. గట్టిగా హల్లెలూయా చెప్దాం. Yes Lord. అయితే ఏంటంటే ఇలాగే అందరు ప్రభువారు వాక్యం చెప్తుంటే, మృదుమధురమైన వాక్యాలు చెప్తుంటే వారు ఆసక్తితో వచ్చేస్తున్నారు. వచ్చిన తర్వాత ఆకలి వేసింది. అక్కడ అనేక మంది వేల మంది ఉన్నారు, పురుషులు స్త్రీలు కాకుండా ఐదు వేల అక్కడ ఉంది. అయితే ప్రియబిడ్డలారా, ప్రభువారు మన ఆకలి చూడలేరండి, మన కన్నీరు చూడలేరు. ఆయన నువ్వు కన్నీటితో ప్రార్థన చేస్తే ప్రభువారు వెంటనే నీ కోరిక మల్టీఫోల్డ్ అంటారు, అనేక అంతలుగా ఆశీర్వదిస్తారు. ఇక్కడ యోహాను సువార్త ఆరో అధ్యాయం చదివినప్పుడు ప్రభువారు మీరే ఆహారం పెట్టబడి పెట్టండి అన్నప్పుడు అనేక మందికి వారు ఆహారం పెట్టారు. అక్కడ అద్భుతం జరిగింది. అది తెలిసి అనేక మంది వచ్చేస్తున్నారు. ప్రియబిడ్డలారా, ఆహారంకి వచ్చారని మనం వాళ్ళని ఎగతాళి చేయకూడదు. ఆకలి కొన్న వారు ఆహారాన్ని కోరుకుంటే తప్పేమీ కాదు. మన యొక్క మరి మిషనరీస్గా వచ్చిన వాళ్ళని ఇప్పటికీ వారిని చాలా క్రిటిసైజ్ చేస్తారు, ఆహారం పెట్టి ఆత్మలు కొన్నారని, ఆహారం పెట్టి ఆత్మలు కొన్నారు. You cannot preach to a hungry soul. ప్రభువారు ఆహారం పెట్టి ఆత్మీయ ఆహారాన్ని వడ్డించారు. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభువారు సూటుగా వచ్చి పరలోక రాజ్యము ఆవగింజతో పోలి ఉన్నది అని అనలేదండి. ముందు ఆయన ఏం చేశారండి, మీరే ఆహారం పెట్టండి అని ఆ ప్రదేశంలో ఆ రొట్టెలు ఆ రొట్టె పట్టుకొని పైకి కృతజ్ఞత చెల్లించగానే they have blessed as multifold. ఏ స్థలంలో అయితే వాక్యంలో ఉంది ఆరవ అధ్యాయంలో యోహాను సువార్త, ఏ స్థలంలో అయితే ఆయన రొట్టెని పట్టుకొని ఆశీర్వదించారు అని ఉందండి అక్కడ, గమనించండి. ఆ స్థలానికి పరుగు పరుగున మరుసటి రోజు వచ్చారు, ప్రభువారు లేరు. ప్రభువారు ఒక మాట అంటారు, క్షయమైనది అప్పుడే కనబడి అప్పుడే మాయమైపోయి రొట్టె కొరకు వచ్చారు కదా, కానీ క్షయమైనది శ్రేష్టమైనది. ఆ క్షయమైన వాటి కొరకు వెదకండి, క్షయమైన జీవాహారం నిచ్చుటకు పరలోకపు తండ్రి చేత ముద్ర వేయబడి పంపిన వాడను నేనే. హల్లెలూయా. మీరు ఆ యొక్క రొట్టెను తిన్నారు, అయిపోయింది. కానీ క్షయమైనది అది, అది మరస మరలా కనబడదు. కానీ అక్షయమైన జీవాహారం నేను ఇస్తాను. ఆ అక్షయమైన జీవాహారం నేను, జీవాహారము నేనే అంటే వారు వెంటనే లోక సంబంధులుగా ప్రభువుతో ఘర్షణకు వస్తారు. ఏమైనా అంటే నన్ను పంపిన దేవుడికి నమ్మకంగా ఉండండి, విశ్వాసం ఉంచండి అని. నువ్వేం చేసావని మాకు నమ్మకంగా ఉండమంటావు? ప్రియకుమారుడా, ప్రియకుమార్తె, ఈ యొక్క ఆ యొక్క నిర్గమకాండం, సంఖ్యాకాండం అనే రెండు వాటిలో ఈ మన్నాను గురించి వ్రాయబడతాయండి. సంఖ్యాకాండం పదకొండవ అధ్యాయం, నిర్గమకాండం పదహారులో ఉంటాయి. అది నోట్ చేసుకోండి చాలు, ఇంటికి వెళ్ళి చూడండి. ఇక్కడ మనకు పదకొండవ అధ్యాయం సంఖ్యాకాండంలో ఉంటుంది ఏంటంటే, ఆ యొక్క మన్నాను ప్రభువారు అంటారు, పరలోకం నుంచి పంపబడిన మన్నాను నేనే. గట్టిగా హల్లెలూయా చెప్దాం ప్రియబిడ్డలారా. You have manna. మన్నా అని పేరు ఎలాగొచ్చిందో తెలుసా ప్రియబిడ్డలారా? అది కూడా మీకు చెప్తాను ఒక నిమిషంలో. ఈ మన్నాను గురించి పదకొండవ అధ్యాయం సంఖ్యాకాండం ఏడవ వచనంలో అది ఎలాగ ఉందంటే అది కొత్తిమీర గింజ వలె ఉన్నది అని ఉన్నది ప్రియబిడ్డలారా. అంతేకాదు ఇంకా ముందుకు వెళ్ళినప్పుడు ఆ యొక్క ఇశ్రాయేలీలు ఈ కఠినమైన అరణ్య మార్గంలో కానానుకు చేరకముందు ఆకలి వేసింది. వెంటనే ప్రభువారు ఏం చేశారండి, రాత్రి సమయంలో రాత్రి అంతా కూడాను ఆ మన్నాను ఆకాశం నుంచి కుమ్మరించడం ప్రారంభించారు. ప్రియబిడ్డలారా, ఆ యొక్క మన్నా అని పేరు ఎలాగొచ్చిందో చూస్తున్నాను. వారు నిద్రపోయి లేస్తారు కదా, పాళెము అంటే ఆ గుడారాలు వేసుకునే ఆ స్థలాన్ని, అక్కడ వారి యొక్క గుడారం మీద నిలబడినప్పుడు అప్పటికే the food is ready, the food is ready, ఆహారం కుమ్మరింపబడినది. అది మొట్టమొదటిగా ఎలాగ కుమ్మరింపబడింది ఇక్కడ రా రాసి ఉన్నదంటే ప్రియబిడ్డలారా, రాత్రంతా మంచు కుమ్మరింపబడింది. ఉదయం సూర్యోదయం కలగగానే మంచు ఆ సూర్యరశ్మికి కరిగిపోతుంది. అంతా కరిగిపోయిన తర్వాత అక్కడ అక్కడ కణముల వలె కణముల వలె ఒక నూగు మంచు, నూగు మంచు వలె కొన్ని ఉండిపోయాట. That is what is called manna. మంచు కురిసింది, దేవుని ఆత్మ అభిషేకం అక్కడ జరిగింది. వెంటనే ఆ మంచు కరిగిపోయిన తర్వాత కణముల వలె కనబడే నూగు మంచు అక్కడ మిగిలిపోయింది. That is what is called manna. అయితే వాళ్ళు ఆ యొక్క పాలెము బయటకు వచ్చి what is this, ఇది ఏమిటి, ఇది ఏమిటి, ఇది ఏమిటి అంటున్నారట. అంటే పరిశుద్ధాత్మ, మోషే అంటే పరిశుద్ధాత్మ దేవుడు పంపిన పరలోకపు ఆహారము. ప్రియబిడ్డలారా, మన్నా యొక్క మర్మం అని చెప్పాను. ఆ మర్మములు మీకు చెప్తాను, మీరు జాగ్రత్తగా విని మీ యొక్క హృదయంలో పదిలపరచుకుందరు గాక. ఆమేన్. ప్రియబిడ్డలారా, ఆ మంచి అది చూడగానే వాళ్ళు అంటారనమాట, ఇది ఏమిటి, ఇది ఏమిటి. ఆ ఏమిటి అన్న మాటకే దాని పేరు ఎంఏహెచ్ మా అని హిబ్రీ భాష, హిబ్రీ భాషలో ఎంఏహెచ్ మా అంటే అందులోంచి వచ్చిన వాక్యమే మన్నా. మీరు ఒక్కసారి నిర్గమకాండం పదహారవ అధ్యాయం పద్నాలుగో వచనము లేక అక్కడికి మనం పదహారవ అధ్యాయం పద్నాలుగు వచనంకి వచ్చినట్లయితే, పడిన మంచు ఎగిరిపోయిన తర్వాత నూగు మంచు వలె సన్నని కణములు భూమి మీద పడెను. అది పదహారవ అధ్యాయము నిర్గమకాండం పద్నాలుగులో ఉంది. ప్రియ బిడ్డలారా, మీరు ఒక్కసారి ఈ యొక్క కీర్తనాకారుడు రాసిన డెబ్బై ఎనిమిదవ అధ్యాయం ఇరవై నాలుగు చూసినట్లయితే ఏమండి, ఒక్కసారి ఆలోచించండి, ఎక్కడి మన్నా? కీర్తనాకారుడు రాసిన డెబ్బై ఎనిమిదవ వచనం. అందుకోసమే ఆ యొక్క పరిశుద్ధ లేఖనాలు రాసిన ఆ రచయిత ఎవరండి? గట్టిగా చెప్పండి, పరిశుద్ధాత్ముడు. అయితే ప్రియబిడ్డలారా, కీర్తనకారుడు ఒకడు అంటాడు, డెబ్బై ఎనిమిది కీర్తనకారుడు రాసిన ఇరవై ఐదవ వచనంలో, ఆ దేవదూతల
దేవదూతల ఆహారము ఆహారమునకై ఆయన వారి మీద మన్నాను కురిపించెను, ఆకాశ ధాన్యము వారికి అనుగ్రహించెను.
అది మనకు కావాలి. ఆకాశ ధాన్యము, ఆకాశమే పసిడి పొలముగా మార్చబడితే ఆ యొక్క పసిడి పొలములో పంటగా మన్నా అది అక్కడ స్థిరపరచబడింది. ప్రియబిడ్డలారా, ఆ మన్నాను భుజించిన వారు ఎవరండి? దేవదూతలు. వారు ఆ యొక్క ఎలాగ సేకరిస్తున్నారో అక్కడ చాలా చక్కగా కనిపిస్తుంది. కానీ ప్రియబిడ్డలారా, దాని గురించి మాట్లాడుతూ అక్కడ పదకొండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో, ఆ పాలెములో ఉన్న ఇశ్రాయేలీలు అటు ఇటు తిరుగుచు ఆ యొక్క మన్నాను సేకరిస్తున్నారు సేకరిస్తున్నారు అంటే ప్రభువారు ఒక మెజర్మెంట్ కూడా ఇచ్చారు. ఒక మెజర్మెంట్ ఇచ్చి అంతవరకే తీసుకోండి అంటే ప్రియబిడ్డలారా, చాలామంది ఏం చేశారట, ఆ మెజర్మెంట్ కన్నా ఎక్కువ తీసుకున్నారట. రెండో రోజు చూస్తే ఓమెరు అన్న మాట అక్కడ రాయబడింది. That is the measurement used in those days. ఆ ఓమెరు వారు రెండు ఓమెర్లు తీసుకున్న మరుసటి రోజుకు ఓమెరే ఉండేదటండి. అది పరిశుద్ధాత్మ దేవుడి యొక్క చిత్ర విచిత్ర ఆయన యొక్క కార్యాలు. నీవు ఆశ దురాశతో ఉన్నంత మాత్రం నీ దురాశను ఆయన అంగీకరించరు. నీకు ఓమెరు అని చెప్పాను, ఓమెరే. దానికన్నా ఎక్కువ తీసుకున్నారు, ఇంకా ఎక్కువ ఉందనుకున్నారు, లేదు, మరలా కొలిస్తే మళ్ళీ ఓమెరే. అంతేకాదు ప్రియ బిడ్డలారా, మీరు పరిశుద్ధాత్మ దేవుడు మరి ఏమన్నారండి? ఆ యొక్క ఏడవ దినం విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించడం జ్ఞాపకం ఉంచుకోండి. సమాజంగా కూడి దేవుని స్తుతించండి, సమాజంగా కూడి ధర్మశాస్త్రం మీద ఆనందించండి, సమాజంగా కూడి ధర్మశాస్త్ర విశ్లేషణ విశేషత ఆ యొక్క కాంగ్రిగేషన్ అన్నారు, ఆ యొక్క ఇశ్రాయేలు సమాజమునకు తెలియచేయుడి. నేను ఓమెరు మాత్రమే కలెక్ట్ చేయమంటే ఎక్కువ కలెక్ట్ చేశారు. అయినా పాపము కాదా? ఆజ్ఞాతిక్రమే పాపము కాదా? పాపమే. కానీ విశ్రాంతి దినము పరిశుద్ధముగా ఆచరిస్తున్న నీవు ఆ దినమున కూడా నీ యొక్క ఆకలి తీరు లాగున ఆరో దినమున రెండంతల మన్నాను కుమ్మరిస్తాను. దేని యందు విచారించకండి, కానీ కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. ఫియర్ not, కానీ కృతజ్ఞతాపూర్వకముగా చేసిన దానికి కృతజ్ఞత తెలుపుతూ, చేయబోయేదానికి మహిమ చెల్లిస్తూ, ఎస్ లార్డ్ it's done అని విశ్వాసముతో మీరు ముందుకు సాగినట్లయితే తప్పక ఆయన కృప చొప్పున సమస్తం అనుగ్రహించబడుతుంది. ప్రభువారు అంటారు, పరలోకం నుంచి పంపబడిన జీవాహారము నేనే.
నేనిచ్చు ఆహారాన్ని భుజించేవాడు ఎన్నడు చనిపోడు, నిత్య జీవమును ఆ కుమారుడు పొందును, కుమార్తె పొందును. మన్నా ఎలాగ ఉందంటే ప్రియబిడ్డలారా, మీరు వాక్యం చదివినట్లయితే తేనె రుచి ఉంటుందట, ఆ పూపము వలె ఉండును. అంటే ఒక వ్యాఫల్ అని ఉంది, చాలా దీర్ఘంగా చదివితే ఆ వ్యాఫల్ అంటే nothing but body of Jesus. ప్రభు అది పట్టుకొని అన్నారు కదా, ఇది నా శరీరం. రెండు మాటలు గుర్తుంచుకోండి చాలు. ఇక్కడ ఇక ఇక్కడ కీర్తనాకారుడు డెబ్బై ఎనిమిదిలో ఇరవై నాలుగు ఇరవై ఐదులో అది ఆకాశ ధాన్యము, దేవదూతల ఆహారం. అయితే దాని ఆకృతి ఎలా ఉంటుందో ఒకసారి చూద్దామా ప్రియ బిడ్డలారా. ప్రభు వారు ఎందుకు ఎంచుకున్నారండి? Why he had chosen the simple seed manna. ఒక దాన్ని ఒక రూపాన్ని వర్ణించినప్పుడు కొత్తిమీర గింజవలే ఉండును. ఇక్కడ వాక్యం ఏమని చాటుతుందంటే ఆ పదకొండవ అధ్యాయం ఏడవ వచనంలో ఆ మన్నా కొత్తిమీర గింజవలే ఉన్నది, అంటే ధనియా గింజవలే ఉన్నది. ఆ అవుటర్ షెల్ మీరు చూసినప్పుడు దాని మీద ఒక స్ట్రైప్ అనొచ్చు, ఒక గీత అనవచ్చు. అలాగే మన్నాగా ఏమయ్యారు పరిశుద్ధాత్మ దేవుడు మొట్టమొదటిగా ఆయన మీద చారలు ఉన్నాయండి. ఆ యొక్క వీపంతా చారలుగా దున్నబడింది. ఆ కొత్తిమీర గింజవలే ఉన్న ఆ ధనియా మీరు జాగ్రత్తగా చూచినట్లయితే ఆ చారలు ఎక్కడున్నాయండి? నేను మన్నాను, నేను ఆ మన్నా గింజ నువ్వు తీసుకున్నట్లయితే మన్నా పైన ఏ విధముగా చారలు ఉన్నాయో, కొరడాల చేత నా శరీరము ఆ రోమా సైనికుల చేత దున్నబడినప్పుడు చారలు మిగిలే. పరిశుద్ధాత్మ దేవుడు ఆయన అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను తీసుకొని దాన్ని ఆశీర్వదించి దాన్ని విరచి అప్పుడు వారి యొక్క శిష్యులకిచ్చి, ఇది తినుడి, ఇది మీ కొరకు నలగగొట్టబడిన నా శరీరము. ఆ యొక్క మన్నాను ఆయన పోల్చుకున్నారు, అన్నాను ఆయన పోల్చుకున్నారు. ఎందుకో తెలుసా ప్రియబిడ్డలారా? మన్నా అంటే కొత్తిమీర గింజ, ధనియా గింజలు. ఆ మన్నాను ఏరుకున్న తర్వాత రోటిలో దాన్ని ఏంటంటారా, దంచి కానీ తిరగల్లో విసురుతారు. ఆ అయిన తర్వాత దాన్ని పిండి చేస్తారు. పిండి చేసిన దాన్ని ఏం చేస్తారంటే దానిని కింద మంట పెట్టి పైన పెనమ పెట్టి రొట్టెగా కాలుస్తారు. అప్పుడు అది తేనె రుచి ఆ పూపము వలె ఉండును. అంతేకాదు, ఆ యొక్క సీడ్, ఆ ధాన్య, ఆ యొక్క విత్తనాన్ని తీసుకొని, ఆ మన్నాన్ని తీసుకొని ఇశ్రాయేలు ఏం చేశారండి? రోటిలో దంచారు, తిరగల్లో విసిరారు. అప్పుడు కానీ పిండి అవ్వలేదు. అది దేనికి సూచన? గెత్సెమనే వనములో, గెత్సెమనే అంటే ఒలీవ గానుగ, ఒలీవ గానుగలో క్రష్ నలగొట్టబడి, అది బాగా నలగొట్టబడిన తర్వాత ఒలీవ నూనె వచ్చింది. ప్రభుల వారు ఆ యొక్క అనుభవములో చెమట రక్తము వలె వచ్చింది.
There you got the oil of olive, here you got the sweat of blood. అర్థమైంది కదండి? గెత్సెమనే is equal. అది ఏ విధముగా అయితే దాన్ని ఆ యొక్క రోటిలో దంచబడుతుంది, తిరగల్లో విసరబడుతుంది. గెత్సెమనే అనబడే ఆ యొక్క గానుగలో ఆయన శరీరం అంతా కూడా నల్లగొట్టబడగా చెమట రక్తము వలె. దాన్ని ఎప్పుడో మీకు చెప్తాను కదా, హెమటైడ్రాసిస్ అని. ప్రియబిడ్డలారా, అందుకోసమే మన్నా ఏ విధముగా అయితే రొట్టెగా చేయబడతాదో పరిశుద్ధాత్మ దేవుని శరీరము రొట్టెగా మార్చబడిన ఆ రొట్టెను నువ్వు తీసుకుని తిన్నప్పుడు తప్పకుండా అంచె దినమున నేను మిమ్మల్ని లేపుదును, మహిమ దేహంతో నువ్వు తిరిగి లేస్తావు. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభువారు ఏమంటున్నారండి? నన్ను జ్ఞాపకము చేసుకుంటకు ఇది చేయుడి. మూడు బాధ్యతలు. మరణము వరకు నమ్మకముగా ఉండండి, మరుగైన మన్నాను మీకు తినిపిస్తాను చెప్పిన యేసయ్య చిట్ట చివరి గడియ వరకు నమ్మకంగా ఉంటే ఈ మన్నా, ఇప్పుడు చెప్పబడిన మన్నా అక్కడ పరలోకంలో చేర్చబడింది. మీరు నన్ను క్వశ్చన్ వేయచ్చు, ఎలాగెళ్ళిందండి? ఎలా వెళ్ళిందంటే మోషేకు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, నిబంధన మందసం, ark of covenant made with gold తయారు చేసాయి. అక్కడ బంగారు పాత్ర తీసుకుని మన్నాను ఆకాశం నుంచి ఇశ్రాయేలు కొరకు నేను కుమ్మరిస్తున్న మన్నాను పదిలపరచు. ప్రియబిడ్డలారా గమనించండి, గమనించండి, ఒక సత్యం మీకు ప్రబోధించబోతున్నాను. అక్కడ వారు ఓమెరు పట్టు ఆ యొక్క తీసుకోమన్నప్పుడు అంతకన్నా ఎక్కువ తీసుకున్నప్పుడు ఏమైందండి? పాడైపోయింది. అక్కడ పాడైపోయింది అని ఉంది. కానీ నిబంధన మందసంలో ఉన్న మన్నా వారు మోయు కాలమంతయు కూడా ఆ యోర్దాన్ నదిని చీల్చింది, జెరికో గోడలు కూలిపోయాయి, పరలోక ప్రవేశము కానానులో వారు ప్రవేశించారు. గట్టిగా ఆమేన్, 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 ఆమేన్. కనుక ప్రియబిడ్డలారా, ఈ మన్నా చెడిపోలేదు, నిబంధన మందసం మోస్తున్న మన్నా చెడిపోలేదు. అత్యాశతో ఓమెరు కన్నా ఎక్కువగా దాచుకున్నారు, అది మీది కాదు. ఆజ్ఞాతిక్రమం, పాపం జ్ఞాపకం ఉంచుకోండి. అయితే ఈ నిబంధన మందసం is nothing but the presence of God. గుర్తుంచుకోండి ప్రభు, నువ్వు పరలోకానికి వస్తావు కదా, పరిశుద్ధంగా ఉంటావు కదా, అప్పుడు నీకు మరలోక మన్నాను నీకు తినిపిస్తాను. ఇంకా ముగింపులో చెప్పుకోవాలంటే ప్రియబిడ్డలారా, మరి ఆ యొక్క కనాను చేరు వరకు నిబంధన మందసంలో ఉన్న మన్నా నలభై సంవత్సరాల దీర్ఘ ప్రయాణంలో అది పాడైపోలేదు, చెడిపోలేదు, అది పవిత్రంగా ఉంది. నా యొక్క సారాంశం, ఎందుకు ప్రభువారు ఎందుకు ఎన్నికలేని ధనియాన్ని ఏర్చుకున్నారు? ఆ యొక్క మన్నా నలగగొట్టబడింది, విరగగొట్టబడింది. ఆ యొక్క గెత్సెమనే వనం ఒలివ ఆ యొక్క గానుగలో దున్నబడింది ప్రియబిడ్డలారా, నలగగొట్టబడింది, చెమట రక్తముగా మార్చబడినది. మన్నాను ఏ విధముగా అయితే రొట్టెగా చేసుకుని ఆ యొక్క జీవాహారంగా వారు తింటారో అదే విధముగా యేసయ్య శరీరము ఆ యొక్క ప్రక్రియల్లోంచి ప్రవహించింది, ఆ ప్రక్రియల్లోంచి ప్రవహించింది. అంతిమ విజయముగా నీకు పరలోక జీవము నీకు అనుగ్రహించబడింది. హల్లెలూయా. ఇప్పుడు ఏం తీసుకో, ఏం ముట్టబోతున్నావు? యేసయ్య శరీరాన్ని ముట్టబోతున్నావు. శరీరం నీ లోనికి వెళ్తుంది, జాగ్రత్త. యేసయ్య శరీరంలో ఉన్న శ్రేష్టత, యేసయ్య శరీరంలో జీవము, యేసయ్య శరీరంలో రక్షణ, యేసయ్య శరీరంలో స్వస్థత, యేసయ్య శరీరంలో విమోచన, విడుదల నీ ప్రతి ఒక్క అవసరతను ఇప్పుడే తీర్చబోచున్నది. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. దానికి వెళ్ళక ముందు ఒక్కసారి పాట చిన్న చరణం పాడుకొని మన హృదయాల్ని సంపూర్తిగా సమర్పించుకుందామా? హల్లెలూయా. Yes lord. సిల్వలో నాకై కార్చెను యేసు రక్తము. శిలనైనా శిలనైనా నన్ను మార్చెను
యేసు రక్తము, యేసు రక్తము,
ప్రభు
ప్రభు యేసు రక్తము,
ఇంకొకసారి
యేసు రక్తము, ప్రభు యేసు రక్తము. ఐక్యపరచును తండ్రితో యేసు రక్తము,
ఐక్యపరచు తండ్రితో.
ఐక్యపరచును తండ్రితో యేసు రక్తము.
ఆ యేసు. యేసు.